తిరువూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వామిదాస్ మాట్లాడుతూ సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం జ్యోతిరావు పూలే సమాజంలో ఉన్న అసమానతలను రూపుమాపటానికి సత్యశోధక్ అనే ఒక సంస్థను స్థాపించి కుల వివక్షత, అంటరానితనం, లింగ వివక్షత, సతీ సహగమనం వ్యతిరేకించారని, స్త్రీలకు చదువుకునే హక్కు ఉండాలని పోరాటం, ఆయన శిష్యులు కూడా దేశంలోని హక్కుల కోసం పోరాటం కొనసాగించారని తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పైన, చదువుకున్న ఐఏఎస్ పైన ఇంకా కుల వివక్షత చూపిస్తూ ఉంటే అఖిల భారత ఐఏఎస్ ఐపీఎస్ సంఘాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తుంది. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా మేము కట్టుబడి ఉన్నామని స్వామిదాస్ వెల్లడించారు.
జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు,
సార్.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు.
గారు నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం ఆయన సత్య శోధక్ సమాజ్ అనేది ఒకటి స్థాపించి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, ముఖ్యంగా కుల వివక్షత, లింగ వివక్షత, స్త్రీలని విద్యకు నిరాకరించడం, సతీ సహగమనం అనే దుష్టాచారాన్ని, దురాచారాన్ని ఆ రోజుల్లో కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో వాటిని వ్యతిరేకించినటువంటి వ్యక్తి, స్త్రీ విద్యను ప్రోత్సహించినటువంటి వ్యక్తి, సమాజంలో అందరూ సమానులేనే ఒక సదుద్దేశంతో సత్యశోధక సమాజాన్ని స్థాపించారు. ఆయన శిష్యులు మొత్తం కూడా ఇటు తెలంగాణ ప్రాంతానికి, అదేవిధంగా అటు మహారాష్ట్ర, బాంబే మొత్తం కూడా మహారాష్ట్ర అంతా కూడా విస్తరించి అనేక కార్యక్రమాలు వాళ్ళు కుల వివక్షత మీద చేశారు. అట్టంగా శూద్రులు అతి శూద్రులకి విద్య నేర్పించడం, స్త్రీ విద్యను ప్రోత్సహించడం, విద్య ద్వారానే ఈ సమాజం మారుద్దనేది ఆయన యొక్క ప్రగాఢమైన విశ్వాసం. నూట యాభై ఏళ్ళు అవుతున్నా కానీ ఇంకా ఈ సమాజంలో ఈ రుగ్మతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.